హలో అండి, ఇయర్లో అయితే ఇదే లాస్ట్ రోజు కదా. అందరికీ advance happy new year. Year అయితే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే యూట్యూబ్ అయితే Start చేశాను. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అయితే నేను ఛానల్ అయితే Start చేయాలనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని అయితే Start చేయలేదు, కానీ ఈ ఇయర్ మాత్రం Start చేశాను బిజినెస్ కోసము. బిజినెస్ కోసమైనా దేనికోసమైనా ఇప్పుడు వ్లాగ్స్ కూడా చేస్తున్నాను. అందుకే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మనం ఏదైనా ఒక వర్క్ అనుకున్నప్పుడు వెంటనే Start చేసేయాలి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తే అస్సలు సక్సెస్ కాలేము. సో ఈరోజు అయితే మినీ వ్లాగ్ ఇదనమాట. పిల్లల లంచ్ బాక్స్కి అయితే బీరకాయ కర్రీ వండుతామని బీరకాయ కట్ చేశాను. ఇంకా మెంతికూర అయితే కట్ చేస్తాను, ఫ్రై చేద్దామని. మెంతికూర అయితే చేదు ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం శనగపప్పు మినప్పప్పు కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.